హాయ్ అండి, welcome back to Vanshika Harivillu. ఈరోజు వచ్చేసి నేను dosakaya pappu చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా ఉండేటట్టుగా. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇక్కడ వచ్చేసి నేను ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక వన్ గ్లాసు కందిపప్పును తీసుకుంటున్నాను. కందిపప్పు నీట్గా కడుక్కోవాలి, ఒక రెండు మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత అందులోకి ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలను, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, మూడు టమాటాలను, రెండు దోసకాయలను, ఒక ఉల్లిపాయను ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా ఇక్కడ చింతపండు తీసుకున్నాం కదా, చింతపండును కొన్ని నీళ్ళు పోసి నానబెట్టి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్న కందిపప్పులోనే పచ్చిమిర్చి, Onions, టమాటాలు, అలాగే ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను కూడా అందులోనే వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అందులోకి ఒక గ్లాసున్నర వాటర్ పోసుకోవాలి. ఏ కప్పుతోటైతే మనము పప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒకటిన్నర గ్లాస్ వాటర్ పోసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ పసుపును, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా పోసుకొని మూత పెట్టుకొని ఒక మూడు విజిల్లు వచ్చేటట్టుగా విజిల్లు పెట్టుకోవాలి. మూడు విజిల్లు పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గ్యాస్ అంతా పోయిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని, ఉడకకపోతే మళ్ళీ ఒక విజిల్ పెట్టుకొని, ఉడికితే ఒకసారి బాగా కలుపుకొని అందులోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండును ఒక కప్ అంతా పిండి అందులో పోయాలి. స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసి మళ్ళీ అది స్టవ్ మీద పెట్టి ఒకసారి బాగా కలుపుకొని అందులోకి రుచికి సరిపడా సాల్ట్ను, రుచికి సరిపడా కారపొడిని కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి ఆ పప్పునంతా బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి కింద పెట్టుకోవాలి. మళ్ళీ వేరే గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసి వేరే గిన్నె తీసుకొని పోపుకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని అందులోకి ఒక నాలుగు ఎండుమిర్చీలను కూడా వేసుకుంటున్నాను. ఎండుమిర్చీలు కొంచెం వేగిన తర్వాత అందులోకి రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి కొంచెం పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనం పప్పు ఉడికేటప్పుడు వేసుకున్నాం కాబట్టి కొంచెమే పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ పోపునంతా పప్పులో వేసుకొని ఒకసారి కలపకుండా అలానే ఉంచి మూత పెట్టి ఒక్క నిమిషం అలానే మగ్గించాలి.
మూత పెట్టి నార్మల్గా మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి ఆ పోపు అంతా పప్పులో కలిసేటట్టుగా మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఆ పోపు స్మెల్ బయటకు వెళ్ళకుండా పప్పుకే మంచిగా పట్టుకునే విధంగా మూత పెట్టి పెట్టుకోవాలి. లాస్ట్ దింపే ముందు కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసి వేరే గిన్నెలోకి తీసుకుంటే dosakaya pappu చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి వంశిక హరివిల్లుని. ఈ వీడియో కనుక కంపల్సరీ లైక్ కొట్టండి. Thank you.